Hello everyone, welcome back to our channel lovely vibes of life. మేమైతే ఈరోజు తిరుమలలోని అన్ని దేవస్థానాలని దర్శనం చేసుకుని అక్కడ నుంచి బయలుదేరాం తిరుపతికి. అయితే ఈ తిరుమల మాడవీధుల్లో నుంచి అస్సలు వెళ్ళాలనిపించట్లేదండి, కానీ టైం అయిపోయింది కదా వెళ్ళాలనేసి ఇలా సెండ్ ఆఫ్ చేసేసి అక్కడ నుంచి బయలుదేరాను. వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇలా కొండలో నుంచే వెళ్ళాలండి. ఇటువైపు అటువైపు ఫారెస్ట్ కనిపిస్తూ ఉంటుంది. నేచర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా కొండ నుంచి డౌన్కి వెళ్తున్నాము తిరుపతికి. తిరుపతిలో మేము ఫస్ట్ కళ్యాణ వేంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలని అనుకున్నామండి. ఇది తిరుపతి నుంచి 10 కిలోమీటర్ల దూరంలో శ్రీనివాస మంగాపురంలో ఉంటుంది. ఈ గుడికి వెళ్ళాలనుకునే వాళ్ళకి తిరుపతి నుంచి ఆర్టీసీ బస్సులు అవైలబుల్గా ఉంటాయి. ఫ్రీ బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయండి. లేదంటే ప్రైవేట్ వెహికల్స్లో కూడా రావచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నదేనండి కళ్యాణ వేంకటేశ్వర స్వామి గుడి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు పద్మావతి అమ్మవారితో పెళ్ళి అయిన తర్వాత 6 నెలలు ఇక్కడే ఉన్నారంటండి. అందుకోసమనే ఇక్కడికి పెళ్ళి కాని వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి త్వరగా పెళ్ళి అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏవైనా పెళ్ళిలో ఆటంకాలు ఉన్న వాళ్ళు వచ్చినా కూడా ఆ ఆటంకాలన్నీ తొలగిపోతాయని చెప్పారు. మేము ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్తున్నామండి. ఇక్కడ కొబ్బరి చిప్పల హుండీ అని కనిపించింది. నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఎవరైనా కొబ్బరికాయ కొట్టి అవి తీసుకొని వెళ్ళలేమనుకున్న వాళ్ళు ఈ హుండీలో వేస్తే దాన్ని ప్రసాదంగా వినియోగిస్తారు అక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నదేనండి క్యూ లైన్. ఇక్కడ నుంచి ఫ్రీ క్యూ లైన్ అయితే స్టార్ట్ అవుతుంది. రష్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు టికెట్ ఇచ్చి కూడా దర్శనానికి వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా టెంపుల్ సరౌండింగ్స్ చాలా బాగున్నాయండి. టెంపుల్ అయితే పెద్దగా లేదు, చిన్న గుడే. లోపల సరౌండింగ్స్ ఇలా ఉన్నాయండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారిని మనం చూసామంటే సేమ్ మనం తిరుమలలో చూసిన వెంకటేశ్వర స్వామి వారి లాగానే కనిపిస్తారండి. అక్కడ నుంచి దర్శనం చేసుకొని ఇలా బయటికి వచ్చామంటే ఆ కంప్లీట్గా క్యూ లైన్ అనేది ప్రసాదం క్యూ లైన్ దగ్గరికి వెళ్తుందండి. ఇక్కడ ప్రసాదం తీసుకొని మనం బయటికి వెళ్ళిపోవచ్చు. ఇలా క్యూ నుంచి బయటికి వచ్చిన తర్వాత టెంపుల్ సరౌండింగ్స్లో గో ఆధారిత వస్తువులు అనేసి అమ్ముతున్నారండి. వీటిలో స్వీట్స్ ఉన్నాయి, అగరబత్తులు, ధూప్ స్టిక్స్ ఇలాంటివి కూడా ఉన్నాయండి. నాకు నచ్చినవి నేను తీసుకున్నాను ఇక్కడ. ఇక్కడ నుంచి తిరుపతిలోని ఇంకొక దేవస్థానం చూడడానికి జర్నీ స్టార్ట్ చేశామండి. Thanks for watching. Bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.